పర్యాటక అనుబంధ ఇరిగేషన్, జాతీయ రహదారులు తదితర అంశాలపై ప్రతిపాదించిన పదకొండు అంశాలకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సానుకూలత వ్యక్తం చేశారన్నారని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి వెల్లడించారు. రెండవ రోజు కలెక్టర్ల సమావేశంలో తూర్పుగోదావరి జిల్లా ప్రగతిపై రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక ప్రణాళికపై జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి సుమారు ఇరవై నాలుగు నిమిషాలు ప్రజెంటేషన్ ఇచ్చారు. కలెక్టర్ ప్రతిపాదించిన పలు అంశాలపై చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రతిపాదనలు సిద్ధం చేయాలి అని ముఖ్యమంత్రి ఆదేశించారు. శాశ్వత పరిష్కారం దిశగా ఎర్రకాలువ ఆధునికీకరణ, తొర్రిగడ్డ పథకం, ఉపాధి హామీ పథకం కింద రెండు వందల నుండి నాలుగు వందల మంది చిన్న సన్నకారు రైతులకు ఉపాధి హామీ పని దినాలు, కడియం నర్సరీల్లో కాఫీ గార్డెన్స్, నరేగా పొడిగింపు, రైల్వే శాఖ అధీనంలో ఉన్న భూమి అప్పగింత విషయమై ఉత్తర ప్రత్యుత్తరాలపై కడియం నర్సరీలలో పర్యాటక అభివృద్ధి, భూసేకరణకి చెందిన తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల బకాయిల విడుదల, వైట్ఫీల్డ్ పేపర్ మిల్లు, కొవ్వూరు సిహెచ్సిని ఆ యాభై నుంచి నూట యాభై బెడ్స్ ఆసుపత్రిగా అప్గ్రేషన్ తదితర పదకొండు ప్రతిపాదనలు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆమోదించడం జరిగిందని తెలిపారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో జిల్లా సగటు జీడిపి యాభై తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది ఆరు ఉందని, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో అరవై తొమ్మిది పాయింట్ రెండు సున్నా ఆరు సాధించేలా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
Varieties which have market value, sir. That is B T varieties as well as black rice and R N L varieties, sir. These varieties we have in some pockets. Now we wanted to expand this, sir. Secondly, sir, uh, we want to have uh, crop diversification, sir, especially pulses and cotton uh, and green gram and groundnut, sir. In addition to these two, sir, and we wanted to propagate A P C N F, sir. As of now, only one hundred fourteen villages we are practicing natural farming. And now we wanted to practice two hundred thirteen uh, villages, sir, especially the principles what they used to do initially, sir. Uh, that is P N D S distribution and zero tilling and partial utilization of uh, uh, fertilizers and chemical pesticides, sir.
Sir, uh, coming to major hindrances that we have, sir. Sir, uh, I don't know how far is this feas- feasible, sir, but ఇప్పుడు like how we are giving horticulture ఎలా పుష్ చేస్తున్నాం, otherwise some states are giving for coconut. అలాగా how how about giving some mandates for fine varieties which are produced organically in places like Kakinada, Konaseema ఇలా సార్, ఎన్ఆర్జిఎస్ కింద సార్ ఒక ఫిఫ్టీ మ్యాండేట్స్ వరకు ఇవ్వగలిగితే sir, we'll save around fourteen thousand to fifteen thousand investment, sir.